మెదక్ జిల్లా కాంగ్రెస్ యువ నాయకుడు అనిల్ అనుమానాస్పద మృతి. సో కాంగ్రెస్ సంబంధించిన కీలక నేత మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతరకు చెందిన కాంగ్రెస్ యువనేత మారెల్లి అనిల్ అనుమానాస్పద రీతిలో స్థితిలో మృతి చెందారనమాట. అతడి కుడి భుజం నుంచి రెండు బుల్లెట్లు దూసుకెళ్లినట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో బుల్లెట్లు లభ్యమైనట్లు పేర్కొన్నారు. అసలు ఏ కోణంలో జరిగిందని, అది ఏ విధంగా జరిగిందని సో విచారణ అయితే చేపడుతూ ఉన్నారన్నమాట. సో తొలుత రోడ్డు ప్రమాదంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న అనిల్ తొలుత రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు ప్రకటించగా, ఎస్ఐ గౌస్ తెలిపిన వివరాల ప్రకారం పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న అనిల్ రాత్రి మెదక్ నుంచి స్వగ్రామానికి కారులో బయలుదేరాడు. అదే మండలం చిన్న గణపూర్ విద్యుత్ ఉపకేంద్రం వద్ద కారు అదుపు తప్పి కలవట్టుకు వాహనం ఢీకొట్టింది. దీంతో కారు పొలంలోకి దూసుకెళ్లింది. అనిల్కు గాయాలు కావడంతో అక్కడున్న వారు గమనించి మెదక్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ అతడు మృతి చెందారు. అయితే పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించినట్లు బుల్లెట్లు విషయం వెలుగులోకి అయితే వచ్చింది. సో దీన్ని బట్టి ఇక్కడ కాంగ్రెస్ నేతకు సంబంధించి అనుమానాస్పదంగా మృతి చెందినట్లుగా నమోదు చేశారు. ఎందుకంటే అసలు ఎవరు ఈయనకి సంబంధించి ఎలా చేస్తుంటారు అనేది అయితే వివరాలు అయితే సేకరిస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా తెలంగాణలో మనకి కాంగ్రెస్ సంబంధించి ఒక నేత అయితే చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.